నిన్నటి దినం పెద్దపంజాణి మండలం పోలీస్ స్టేషన్కు ఒక మైనర్ బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి బాలిక యొక్క నాన్నమ్మ ఫిర్యాదు చేసింది. దాని మీద ఫోక్సో కేసు నమోదు చేశాం. కేసుకు సంబంధించి బాలిక యొక్క నాన్న మొదట వివాహం చేసుకున్నప్పుడు ఈ పాప పుట్టిన వెంటనే అమ్మ చనిపోయింది. అతను తర్వాత వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని బయట నివసిస్తుండేవాడు. అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు. నిన్న జనవరి 1 అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఊరిలో చికెన్ తీసుకొని తిరిగి వస్తున్న క్రమంలో నా మనవరాలనే వాళ్ళ నాన్ననే అత్యాచారం చేసినాడని చెప్పేసి తెలపడమైనది. ఈ విషయంగా కేసు దర్యాప్తు చేస్తున్నాం. బాధితురాల్ని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పంపించినాం. ముద్దాయిని త్వరలో అరెస్ట్ చేస్తాం. నిన్నటి దినం పెద్దపంజాణి మండలం పోలీస్ స్టేషన్కు ఒక మైనర్ బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి బాలిక యొక్క నాన్నమ్మ ఫిర్యాదు చేసింది. దాని మీద ఫోక్సో కేసు నమోదు చేశాం. కేసుకు సంబంధించి బాలిక యొక్క నాన్న మొదట వివాహం చేసుకున్నప్పుడు ఈ పాప పుట్టిన వెంటనే అమ్మ చనిపోయింది. అతను తర్వాత వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని బయట నివసిస్తుండేవాడు. అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు. నిన్న జనవరి 1 అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఊరిలో చికెన్ తీసుకొని తిరిగి వస్తున్న క్రమంలో నా మనవరాలనే వాళ్ళ నాన్ననే అత్యాచారం చేసినాడని చెప్పేసి తెలపడమైనది. ఈ విషయంగా కేసు దర్యాప్తు చేస్తున్నాం. బాధితురాల్ని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పంపించినాం. ముద్దాయిని త్వరలో అరెస్ట్ చేస్తాం.